ఇక్కడ YSRCP పార్టీ తరపున క్యాండిడేట్గా నించోబెట్టడం అన్నది జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు బీసీ వర్గాల నుంచి మా బీసీ మా బీసీ ప్రతినిధిగా మా లీడర్ గారు, మా ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు ఈరోజు షేక్ ఆసిఫ్ గారికి మద్దతు ఇచ్చే విధానంలోన ఈరోజు ఈ ప్రెస్ మీట్కి రావటం జరిగింది. అలాగే జమ్మల పూర్ణమ్మ గారు, మన గ్రంథాలయ చైర్మన్ గారు, గౌస్ ముబుద్దీన్ గారు, అలాగే తోలేటి శ్రీకాంత్ గారు చైర్మన్ గారు, అలాగే మా బీసీ వర్గాలు, మా కార్పొరేటర్లు, మా చైర్మన్లు, మా డైరెక్టర్లు అందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఏదైతే జగనన్న పాలనలోన అన్ని వర్గాల వారికి అన్ని రకాలుగా సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు కళ్ళగా జగనన్న పాలన అన్నది కొనసాగింది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పడమే కాకుండా ఈరోజు ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని షేక్ ఆసిఫ్ గారు ఒక మైనార్టీ అభ్యర్థికి అబ్బ మైనార్టీలోన మా పార్టీలోన గతంలోన ఒక కార్పొరేటర్గా, ఒక మైనార్టీ చైర్మన్గా చేసిన వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటము, నేను బడుగు బలహీన వర్గాల వెంటే ఉంటాను, నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతోనే నేను రాజకీయం చేస్తాను అని డైరెక్ట్గా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు గతంలోన ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో బీసీలు మా వెన్నుముక్క అని చెప్పుకోవడమే కానీ ఏనాడు బీసీలకి న్యాయం చేసిన దాఖలాలు ఏనాడు లేవు. బీసీలను ఒక ఓటు బ్యాంక్గా వాడుకోవటం మాత్రమే వాళ్ళకి తెలుసు. కానీ ఈరోజు స్టేట్ వైడ్గా యాభై ఎనిమిది బీసీలకి ఈరోజు అసెంబ్లీ సీట్లు ఇవ్వ వ్యాప్తంగా ఎనిమిది మందిని ఈరోజు మేయర్లుగా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెప్పుకోవటానికి మాత్రమే బీసీలు మాకు వెన్నుముక్క అని, లేకపోతే బీసీలే మాకు ఓట్ బ్యాంక్ అని చెప్పుకునేవాళ్ళు ఈరోజు బీసీలకి గతంలో మేమేం చేశాము, రాబోయే కాలంలో మేమేం చేస్తామన్న మాట కూడా ఎక్కడా నోరు పెగలదు, చెప్పలేరు. వాళ్ళు చేతలకి పనికిరాని మనుషులుగా అందరికీ పేద వర్గాల వారికి అందరికీ అర్థమైంది. రాబోయే రోజుల్లో జగనన్న వెంటే అందరం ఉంటాము. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం జగనన్న వెంటే ఉంటాము. అలాగే why not one seventy five దిశగా మేము పోరాడతాము. అలాగే మా విజయవాడ నగరంలోన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే ఈస్ట్ నియోజకవర్గంలోన దేవినేని అవినాష్ గారు కానీ, వెస్ట్లోన షేక్ ఆసిఫ్ గారు కానీ, ఎంపీ గారు కేశినేని నాని గారిని కానీ అత్యధిక మెజారిటీతోటి మేము గెలిపించుకొని విజయవాడ నగరం YSRCP అడ్డాగా రాబోయే రోజుల్లోన మేము మా నాయకులు, మా కార్యకర్తలు, మా బీసీ నాయకులు, మా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలోన పూర్తి స్థాయిలో మేమందరం పోరాడి మేము మా ఎంపీ గారిని కానీ మా ఎమ్మెల్యే క్యాండిడేట్ని కానీ గెలిపించుకుంటామని తెలియజేసుకుంటాం. ఇంత పెద్ద పీట వేయటము అన్నది కని విని ఎరుగని విధంగా ఈరోజు మనం చూస్తున్నాము స్టేట్ వైడ్గా. అలాగే పశ్చిమ నియోజకవర్గంలోన ఎక్కువ శాతం పేద వర్గాల వారు ఉండటం జరుగుతుంది. కొండ ప్రాంతాలు మాకు ఎక్కువ శాతం పశ్చిమ నియోజకవర్గంలో ఉండటం జరుగుతుంది. ఈరోజు ఏ ఒక్క గడపకి మేము గడప గడప అన్న కార్యక్రమానికి వెళ్ళినా, why not one seventy five అన్న కార్యక్రమానికి వెళ్ళినా, జగనన్న మళ్ళీ ఎందుకు కావాలి అన్న కార్యక్రమం మీద వెళ్ళినా, ఏ ఒక్క గడప తలుపు తట్టినా కానీ ప్రతి ఒక్క ఇంట్లోన రెండు మూడు సంక్షేమ పథకాలు అన్నవి అందటం జరుగుతుంది. ఈరోజు కొండ ప్రాంతాల నుంచి, దిగువ ప్రాంతాల నుంచి అభివృద్ధి అంటే ఏంటన్నది ఈరోజు విజయవాడ నగరంలోన చేసి చూపించిన ఘనత కూడా కొన్ని వేల కోట్లతోటి జగనన్నకే సాధ్యమైంది. ఇన్ని రకాలుగా జగనన్న పాలన చూపిస్తూ నా వల్ల మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని దమ్ము ధైర్యంగా అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన పరిపాలనలో మేమందరం ఈరోజు ఆయనతో పాటు సభ్యులుగా ఉన్నందుకు, పలు పదవుల్లో ఉన్నందుకు, ఆయన పాలనలోన మేము కూడా ప్రజా ప్రతినిధులుగా ఉంటూ ప్రజలకి మా సహాయ సహకారాలు అందజేస్తున్నందుకు మేమెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు అంత మంచి వ్యక్తి దగ్గర మేము నాయకులుగా ఉన్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రాబోయే రోజుల్లో why not one seventy five దిశగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వెళ్తుంది. ఈరోజు బీసీలకి ఎంత న్యాయం చేస్తున్నారు అనడానికి నిదర్శనం ఈరోజు విజయవాడ మేయర్గా నేనే. ఎందుకంటే విజయవాడ నగరం రాజకీయ పరిజ్ఞానం కలిగిన నగరం. ఈ నగరాన్ని ఓసీ జనరల్గా ఉన్న మేయర్ దీన్ని ఒక బీసీ మహిళను చేసి నన్ను ఈరోజు విజయవాడ నగరానికి మేయర్ని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇలాగా నాలాంటి బీసీ